హాయ్ అండి, ఎలా ఉన్నారు? And welcome to my channel Ayra vihan world. ఈరోజు నేనైతే మీకు ఒక విషయం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. సో అదేంటంటే మనకి ఎల్లుండే కదా శ్రీరామనవమి అయితే. సో భద్రాచలంలో శ్రీరామనవమి అయితే చాలా అంగరంగ వైభవంగా అయితే జరుగుతుంది కదా. సో పనులన్నీ కూడా స్టార్ట్ అయిపోయాయి 1 మంత్ నుంచే. సో ఇంకా మనకి శ్రీరామనవమి భద్రాచలంలో జరుగుతుంది అని అంటే మనకి ముఖ్యంగా గుర్తొచ్చేది తలంబ్రాలు, కోటి తలంబ్రాలు అండ్ ముత్యాల తలంబ్రాలు, ఇవన్నీ గుర్తొస్తాయి కదా. సో ఇంకా మనకి తలంబ్రాలు అని అంటే భద్రాచలం నుంచి తీసుకొచ్చి ఇచ్చే వాళ్ళైతే ఎవరు ఉండరు కదా. చాలా వరకు అయితే ఎవరికి కూడా అవైలబుల్ అనేది ఉండదు. సో ఇంకా అక్కడ ఎవరైనా డ్యూటీస్ పడిన వాళ్ళు లేదంటే భక్తులు కానీ ఎవరైనా వెళ్తే కనుక తెచ్చుకుంటారు. బట్ ఇంకా మిగతా వాళ్ళకైతే అందరికీ అయితే అవైలబుల్ ఉండదు. అందుకని నేనైతే ఈ విషయాన్ని అయితే మీకైతే మీ ముందుకైతే తీసుకొచ్చాను. సో నేను కూడా చేశాను, అందుకే మీకు కూడా చెప్పాలి అని అనిపించింది, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను ఈ విషయాన్ని అయితే. అదేంటి అని అంటే ఇంకా నేనైతే మొన్న ఒకరోజు 1 వీక్ బ్యాక్ అయితే నేను వేటు న్యూస్లో అయితే చూశాను. నాకు ఆ న్యూస్ అయితే నేను ఎప్పటికీ ఫాలో అవుతూ ఉంటాను. సో నేను ఇక్కడ ఈ డిస్టిక్లోనే ఉండేది కాబట్టి నాకు నేను ఆ న్యూస్ అయితే నాకు కనిపించింది. సో అందుకని నేను ఆ వెబ్సైట్లోకి వెళ్ళి అందులో ఒక వెబ్సైట్ ఇచ్చారు, భద్రాచలం రామయ్య గారి ముత్యాల తలంబ్రాలకి సంబంధించి ఒక వెబ్సైట్ అయితే ఇచ్చారు. సో ఆ వెబ్సైట్కి వెళ్ళి 31st రోజు ఓపెన్ అయితే అయింది ఆ వెబ్సైట్. సో నేనైతే వీడియో అయితే లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఇంకా నేనైతే ఆ వెబ్సైట్ అయితే ఓపెన్ చేసి అందులో అయితే తలంబ్రాల కోసం అని చెప్పి నేనైతే బుకింగ్ అయితే చేసుకున్నాను. సో మనం బుక్ చేసుకోవడం వల్ల అవి కొరియర్ ద్వారా అయితే మనకి అందజేస్తారంట. అది కూడా 15 డేస్ కానీ 15 to 30 days working డేస్లో అయితే మనకి వస్తుందంట కళ్యాణం అయిపోయిన తర్వాత. సో అది నేనైతే ఈసారి అయితే ఫస్ట్ టైం, ఇదే ఫస్ట్ టైం అండి నేను అలా బుక్ చేసుకోవడము. దానికి బుక్ చేసుకోవడానికి 60 రూపీస్ అయితే కొరియర్ ఛార్జెస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. సో అయినా పర్వాలేదని చెప్పి ఒకసారి మీకు తెలియడం కోసం అని చెప్పి నేను చేశాను. ఎవ్రీ ఇయర్ నాకైతే నేను ఇక్కడికి మేము ఇక్కడ ఉండబట్టి ఒక 7 ఇయర్స్ అయితే అవుతుంది. సో 7 ఇయర్స్ నుంచి మాకు ఎవరో ఒకరైతే తలంబ్రాలు అయితే మాకు అందజేస్తూ ఉన్నారు. ఎవ్రీ ఇయర్ మేమైతే తీసుకుంటూ ఉన్నాము. ఇక్కడ మాకు దగ్గరే కాబట్టి ఎవరో ఒకరు వెళ్ళడము, తీసుకురావడం, మాకు ఇవ్వడం అయితే జరుగుతుంది. బట్ ఈ ఇయర్ కూడా ఎవరో ఒకరు ఇస్తారు. బట్ కానీ నేను ఈ విషయాన్ని అందరికీ తెలియజేయడం కోసం అని చెప్పి చేశాను, బుక్ చేశాను. సో ఆ వెబ్సైట్ అయితే ఇప్పుడు నేను మీకు వీడియో రూపంలో అయితే చూపిస్తాను, రికార్డ్ చేసేదే మీకు చూపిస్తున్నాను. సో అది ఎలా చేయాలి, ఏంటి ప్రాసెస్ ఏంటి అని చెప్పి అయితే చూపిస్తున్నాను. బట్ మీకు కావాలి ఖచ్చితంగా అని అనుకున్న వాళ్ళైతే చేసుకోండి, లేదు మాకు అవసరం లేదు అని అనుకుంటే లీవ్ చేయండి. సో నేను ఆ వీడియోలో అయితే ఎలా చేయాలి, ఎలా బుక్ చేసుకోవాలి, ఏ వెబ్సైట్ అనేది అయితే మొత్తం కూడా నేను మీకు చూపించి అందులో ఎలా అయితే ఉంటుంది అనేది అయితే మొత్తం క్లియర్ కట్గా అయితే చూపిస్తాను. ఒకసారి అయితే మీరు చూసి బుక్ చేసుకోండి కావాలి అని అనుకుంటే మాత్రము.
అది కూడా మన ఈ వెబ్సైట్కి సంబంధించిన వాళ్ళు, మన ఆలయానికి సంబంధించిన ధర్మకర్తలు వాళ్ళు ఉంటారు కదా, సో ఆ కొరియర్ ఒకవేళ రాకపోతే మా బాధ్యత కాదు అని చెప్పి కూడా అందులో మెన్షన్ చేశారు. సో అందువల్ల మీరు ఒకవేళ ఆ 15 to 30 డేస్లో మీకు రాకపోతే కనుక ఒకసారి మీరు పోస్ట్ ఆఫీస్కి కానీ కొరియర్ ఆఫీస్కి కానీ వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. సో ఇంకేంటి మరి మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ముందుగా.
సో ఫస్ట్ మనం ఫోన్ ఆన్ చేసి ఆ తర్వాత గూగుల్ కానీ క్రోమ్ కానీ ఆన్ చేసి ఆ తర్వాత www.bhadradritemple.telangana.gov.in అని చెప్పి ఇలా అయితే మనం టైప్ చేసిన తర్వాత ఆ వెబ్సైట్ అనేది వస్తుంది. సో దానిపైన క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత ఓం అని సింబల్ వస్తుంది కదండి, శ్రీ సీతారామచంద్ర స్వామి భద్రాచలం అని చెప్పి. సో దానిపైన అయితే మనం క్లిక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇదిగోండి ఇక్కడ నేనైతే టైప్ చేసి చూపిస్తున్నాను కదా, శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం అని ఉంది కదా, సో దానిపైన క్లిక్ చేశాను నేను. ఆ తర్వాత ఇదిగోండి ఇలా అయితే వస్తుంది. మన శ్రీరామచంద్ర స్వామి పర్ణశాలకి సంబంధించిన ఫొటోస్ అయితే వస్తాయి. ఇలా వచ్చిన తర్వాత పైన మెనూ అండ్ ఇటు పక్కన 3 లైన్స్ అయితే ఉన్నాయి కదా, బార్ అయితే ఉన్నాయి కదా, సో అదైతే క్లిక్ చేసుకోవాలి. దానిపైన క్లిక్ చేసుకుంటే ఇక్కడ మనకి ఆప్షన్స్ అయితే వస్తాయి. ఇక్కడ తలంబ్రాలకి సంబంధించి ఆన్లైన్ బుకింగ్స్ కానీ టికెట్స్ కానీ అలా ఆప్షన్స్ అయితే వస్తాయి. అండ్ ఆ తర్వాత ముత్యాల తలంబ్రాలు పైన క్లిక్ చేసుకుంటే ఇదిగోండి ఇక్కడ మనకి నోట్ అయితే వస్తుంది. ఇక్కడ అది చదువుకోండి ఒకసారి. ఆ తర్వాత మనం బుక్ చేసుకోవడానికి ఇక్కడ అయితే మనకి నోట్ ఇదైతే ఇచ్చారు కదా, so temple name, puja name, name ఇవైతే వచ్చాయి కదా. సో దీనిపైన మనం ఇక్కడ ఈ పైన రెండు అయితే అవసరం లేదు, కింద నేమ్ అని ఉంది కదా, అక్కడ మనం మన నేమ్ ఎవరికైతే కావాలో వాళ్ళ నేమ్ టైప్ చేసేసి కింద ఇంగ్లీష్లో టైప్ ఫస్ట్ ఇంగ్లీష్లో టైప్ చేసుకోవాలి మన మీ ఇనిషియల్తో సహా. సో ఆ తర్వాత కింద మళ్ళీ ఇనిషియల్తో సహా మనం తెలుగులో టైప్ చేసుకోవాలి. కింద ఇక్కడ తెలుగు అని కూడా ఇచ్చారు కదా ప్రత్యేకంగా బాక్స్లో అయితే. సో ఆ తర్వాత నేనైతే ఒక పేరు అయితే టైప్ చేస్తున్నాను. ఆ తర్వాత మన మొబైల్ నెంబర్ అనేది ఉంటుంది కదా, సో మొబైల్ నెంబర్ అయితే టైప్ చేసుకోవాలి ఇక్కడ. అది కూడా నెంబర్ అనేది కరెక్ట్గా పెట్టుకోండి. అండ్ ఆ తర్వాత కిందనైతే ఈమెయిల్ ఐడి ఉంటుంది కదా, మీ దగ్గర ఏదో ఒక ఈమెయిల్ ఐడి అయితే ఉంటుంది కదా, సో అది కూడా టైప్ చేసుకోండి. అండ్ ఆ తర్వాత కింద మనకి స్టేట్, ఆ తర్వాత మన మండల్, డిస్ట్రిక్ట్ అండ్ మండల్ అనేది వస్తుంది మనకి. ఆ తర్వాత మనకి విలేజ్, టౌన్ కానీ ఇట్లా ఉంటాయి కదా, అవన్నీ మనకి ఇక్కడ ఆప్షన్స్ అనేవి ఉంటాయి. సో ఇలా ఇందులో ఇవేమి కనుక మనకి మీ ఊరి పేరు కానీ మీ విలేజ్ కానీ లేదంటే మీ మండల్ కానీ ఇందులో ఒకవేళ కనిపించకపోతే కనుక కింద మనకి ఇందాక నేను నోట్ అని చెప్పాను కదా, అందులో ఒక వెబ్సైట్ అనేది ఉంటుంది, దాంట్లో కంప్లైంట్ చేయొచ్చంట. సో ఇంకా నేనైతే ఇక్కడ ఊరి డిస్టిక్, స్టేట్, డిస్టిక్, Town and ward, me village ఇవన్నీ కూడా టైప్ చేసుకోవాలి. టైప్ చేసుకుంటే మనకి ఆప్షన్స్ అనేవి వస్తాయి, అవి అయితే క్లిక్ చేసుకుంటే అయిపోతుంది. సో ఆ తర్వాత మీ హౌస్ నెంబర్ అండ్ మీ ఊర్లో ఏ స్ట్రీట్ అయితే ఉంటుందో స్ట్రీట్ నేము అండ్ ఆ తర్వాత మీ స్ట్రీట్కి దగ్గర ల్యాండ్ మార్క్, మీ ఇంటికి దగ్గరగా ల్యాండ్ మార్క్ ఏదైనా ఉంటే ల్యాండ్ మార్క్ పెట్టుకోవచ్చు. ఒకవేళ లేదంటే లీవ్ చేయండి. సో ఆ తర్వాతనైతే ఇంకా మనకి నెంబర్ ఆఫ్ ప్యాకెట్స్, మీకు ఎన్ని నెంబర్స్ కావాలి, మీకు ఎన్ని ప్యాకెట్స్ కావాలనుకుంటే అన్ని ప్యాకెట్స్. అండ్ ఆ ప్యాకెట్స్ ఎన్ని కావాలని మీకు 1 అయితేనేమో 60 రూపీస్, 2 అయితేనేమో 120 రూపీస్, అలా మనకైతే ప్రైస్ పడుతుంది అక్కడ. సో ఆ తర్వాత టోటల్ అమౌంట్ అనేది ఇక్కడ ఇచ్చింది కదా. ఆ తర్వాత మేక్ పేమెంట్ అని చెప్పి వస్తుంది. వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఫోన్పే కానీ, డెబిట్ కార్డ్ కానీ, క్రెడిట్ కార్డ్ కానీ ఆప్షన్స్ అయితే వస్తాయి. సో మీకు ఏ దేంట్లో కావాలని అనుకుంటే ఆ ఆప్షన్ అయితే క్లిక్ చేసుకోండి. క్రెడిట్ అయితే క్రెడిటే, డెబిట్ అయితే డెబిటే, లేదంటే ఫోన్పే, జీపే ఏవైనా ఉంటే మీకు ఏది అవైలబుల్ ఉంటే అది మీరు ఇక్కడ కింద లాస్ట్లో ఉన్నాయి కదా, debit, net banking, UPI, Bharat QR అని చెప్పి అందులో ఏదో ఒకటి క్లిక్ చేసుకొని మీరైతే పేమెంట్ చేసేసుకోవాలి. సో చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా అయితే చేసుకోవాలి. భారత్ క్యూఆర్ ఉంటే మీకు మీరు అది కూడా స్కాన్ చేసేసి పే చేసేసుకోవచ్చు. సో నేనైతే డెబిట్ కార్డ్ అయితే పెట్టుకున్నాను. ఇంకా నేనైతే పేమెంట్ చేసేసి ఆ పేమెంట్కి సంబంధించిందే నేను వీడియో అయితే మీకు ఇక్కడ ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను మీకు ఇక్కడ ఎలా అని చెప్పి. అండ్ ఇక్కడ చూడండి, నేను ఆల్రెడీ పేమెంట్ చేశాను, ఓకే అయిపోయింది. సో దీన్ని అయితే మనం స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోవాలి. అండ్ ఆ తర్వాత మనకైతే ఇదిగోండి ఈ పేమెంట్ రిసిప్ట్ అయితే మనకి వస్తుంది దాంట్లో దాని వెంటనే. సో అలాగే దాన్ని కూడా మనం అయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోవాలి. సో ఇదేనండి ప్రాసెస్ అయితే. సో ప్రాసెస్ అయితే ఇలా అని చెప్పేశాను కదా. సో నాకు నేను చేసుకోవాలి అని అనుకున్నాను, సో మీకు కూడా చెప్పాలి అని అనిపించింది, అందుకని నేను మీతో షేర్ చేసుకున్నాను. అండ్ మన శ్రీ సీతారామచంద్రస్వామి భద్రాచలంలో ఉన్న స్వామివారి తలంబ్రాలు ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది అని చెప్పి చాలా అందరూ నమ్ముతూ ఉంటారు కదా, నేను కూడా చాలా నమ్ముతూ ఉంటాను. అందుకని మీకు కూడా షేర్ చేయాలి అని అనిపించింది. సో మీకు కావాలి అని అనుకుంటే మనకు ఖచ్చితంగా బుక్ చేసుకోండి. ఇంకెందుకు మరి లేటు, వెంటనే వెబ్సైట్ అయితే ఆన్ చేసేసి ఇంకా మీరైతే బుక్ చేసుకోవడమే. ఇంకా ముందుగా శ్రీరామనవమి అయితే వచ్చేస్తుంది కదా, అడ్వాన్స్గా హ్యాపీ శ్రీరామనవమి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.